హర హర మహాదేవ, హర హర మహాదేవ. కట్రాల కొండ దాకా వచ్చి ఆగిపోయిట, వచ్చేస్తానంటున్నాడు. ఇంకొకసారి పిలిస్తే అది దాన్ని బట్టి ఆలోచించుకోండి మనం ఇంకొకసారి ఎంత గట్టిగా పిలవాలో. హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. ఎంత అద్భుతంగా పిలిస్తే రాక ఏం చేస్తాడో ఎవరైనా సరే, అదే మన గొప్పతనం. ఎందుకంటే ఏ భగవంతుడు పూజలో లేనటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ అయ్యప్ప దీక్షలో, అయ్యప్ప పూజలో ఉంది.
టిఫిన్స్ కౌంటర్ అంబియన్స్ చూడండి ఎలా ఉందో.
అలాంటి ఇరుముడి నెత్తి మీద పెట్టుకోవాలంటే
టిఫిన్స్ కౌంటర్ ఇక్కడ పెట్టారు. ఒక్కొక్క ఐటమ్ మీకు రివీల్ చేస్తాను ఎలా ఉందో చూడండి. పూర్ణం బూరి అంటే పూర్ణం బూరి. నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. ఇక్కడ కోవా బొబ్బట్టు,
స్వాములందరూ కూడా మీ దగ్గర పత్రి, పుష్పం, అక్షతలు మూడు రకాలు ఉన్నాయి.
కోవా బొబ్బట్టు,
మూడు రకాలు చేతిలో ఉంచుకోండి, నమస్కారం చేసుకోండి.
చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
అవి మీ చేతిలోనే ఉండాలి.
పొట్టిక్కలు ఇంకా కౌంటర్ రావాలి, ఇంకా వేడివేడిగా తేవాలి స్వాములకి అని చెప్పేసి చేస్తున్నా కూడా పొట్టిక్కలు.
నేను చెప్పిన తర్వాత అవి ఎక్కడ వేయాలో నేను చెబుతాను, అప్పుడు వేద్దరు కానీ. ఓం స్వామి
తర్వాత గారి,
ఓం వన్నాం తిరుపతి ప్రథమ సోపానాధిష్టాన అకార ముకార మకార మంత్ర ప్రణవ స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః.
గారి ఏం గారి ఇది? గారి ఇంకా ఏంటో తెలియదు, వచ్చాక చూపిస్తారు. గుంట పునుగులు, గుంట పునుగులు,
శరణమయ్యప్ప. మీరే చెప్పారు మొత్తం.
గుంట పునుగులు అంట.
ఒకటో మెట్టు మీద అయ్యప్ప స్వామి వారు ప్రణవ స్వరూపుడుగా అకారం అంటే ఆ అనే అక్షరం, ఉకారం అంటే ఊ అనే అక్షరం, మకారం అంటే మా అనే అక్షరం, ఆ ఊ మా ఈ మూడు అక్షరాలు కలపగా వచ్చినటువంటి శబ్దమే ఓంకారం.
తర్వాత పల్లి టమాటా చట్నీ ఇది. సారీ, స్వామి శరణం. అల్లం చట్నీ,
ఆ ఓంకారం హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి మూలమైనటువంటి మంత్రం.
దబ్బకాయ చట్నీ, దబ్బకాయ చట్నీ.
సమస్త మంత్రాలకి అదే ఆధారం, అదే మూలం.
ఇంకా ఇడ్లీకి అన్నమాట ఇది.
కాబట్టి ఆ ఓంకారంలో ఎంతటి శక్తి అయితే ఉందో అంతటి శక్తిని ఒకటో మెట్టెక్కిన ప్రతి భక్తుడికి అయ్యప్ప ఇస్తున్నాడు.
ఇడ్లీలోకి సాంబార్, పొట్టెక్కలు కూడా
నమస్కారం చేసుకొని చెప్పండి అందరూ కూడా ఓంకార స్వరూపాయ నమో నమః.
సాంబారు. ఇవేంటివి? ఇవి డెకరేషన్ అంబియన్స్ అనమాట. ఇలా డెకరేట్ చేశారు. ఇదంతా కూడా అయ్యప్ప స్వామి పూజలో జరుగుతుంది. ఇదంతా కూడా ఇలాంటి మనం ఏదో ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి చూస్తాం, కానీ ఇలా అయ్యప్ప స్వామి పూజలకి ఇంత గ్రాండ్గా పెట్టింది మాత్రం ఇదే మొదటిసారి అనమాట. పూర్ణం బూరి, పూర్ణం బూరి ఆల్రెడీ అక్కడ చెప్పేసాం కదా.
ఓం స్వామియే.
సెకండ్ కౌంటర్ ఇది, సెకండ్ కౌంటరా? ఇది సెకండ్ కౌంటర్ అనమాట.
ఓం రెండాం తిరుపతి ద్వితీయ సోపానాధిష్టాన శ్రీ శివపుత్రాయ నమః.
సేమ్ ఇలా ఉంటాయి. చూసారు కదా, నేను ఇప్పుడు ఏదైతే ఐటమ్స్ చూపించానో అయ్యే ఐటమ్స్ ప్రతి కౌంటర్కి పెట్టారనమాట.
ఓం స్వామియే
1 2 3 4 అలాగా ఒక 5 కౌంటర్లు పెట్టారు.
పాటిస్తూ పంచభూతాలని అదుపులో పెట్టుకుని సృష్టి యొక్క సమతుల్యతను కాపాడుతూ లోకాన్ని మాత్రం సంరక్షించినటువంటి పరమేశ్వరుని యొక్క 5 అంశాలతో ఐదో మెట్టు మీద కూర్చొని దీక్ష పూర్తి చేసి ఇరుముడితో 18వ ఐదో మెట్టు ఎక్కిన ప్రతి భక్తుడికి అతని కుటుంబానికి బతికున్నంత కాలం అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఐదో మెట్టు మీద ఆశీర్వదిస్తున్నాడు అయ్యప్ప.
ఇవన్నమాట ఐటమ్స్ అయితే. చూడడానికి చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఈ చల్లని వాతావరణంలో. ఇక్కడ చూడండి వీళ్ళ క్యాప్లో ఎలా పెట్టుకున్నారు, క్యాప్లో మాస్క్లు, ఒక ట్రెడిషనల్ అనమాట మొత్తం కండువాలు. చాలా ఇదంతా చూస్తుంటే ఏదో టెంపుల్లో ఉంటే అనిపిస్తుంది అన్నమాట నాకైతే. చూసారా వాళ్ళ బొట్లు కూడా పెట్టుకున్నారు, అయ్యప్ప స్వామి బొట్లు, అయ్యప్ప స్వామి బొట్లు, మాస్కులు, క్యాప్లు.
నమస్కారం చేసి చెప్పండి అందరూ కూడా. పంచముఖ బ్రహ్మ స్వరూపాయ నమో నమః.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఈ వాతావరణం చూస్తుంటే అన్నమాట.
వెంటనే అయ్యప్ప ఆరో మెట్టు ఎక్కడ నమస్కారం చేసుకోండి.
స్వామి శరణం అయ్యప్ప.
ఓ ఆరాధించిందిట. అంతే, ఒక్కొక్కడు ఒక్కో రకంగా మాట్లాడేస్తున్నారు. ఏమిటి, శ్మశానంలో ఉండేవాడు దేవుడా? ఆ దేవుడికి పూజలు, పురస్కారాలు, అభిషేకాలు, అర్చనలునా? ఎవరైనా ఎక్కడైనా విన్నారా వింటున్నాం? శ్మశానంలో ఎక్కడైనా దేవుడు ఉంటారా అని చెప్పి ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంటారు. అసలు ఆ శివుడు అక్కడ ఎందుకుంటాడో తెలిస్తే అలాంటి ఆలోచనే రాదు నీకు. ఒక ఆయన మహానుభావుడు, ఎంతో అపర కోటీశ్వరుడు అయినప్పటికీ కూడా ఆయన తెలుసుకున్నాడు జీవిత సత్యాన్ని. ఏమిటి అంటే ఏది శాశ్వతం కాదు, అది ఇది అశాశ్వతమే, వచ్చింది ప్రతిదీ వెళ్ళిపోతుంది. కాబట్టి మనతో కూడా వచ్చేది ఒకటే ఉంది, మనం చేసినటువంటి దానం అనేటువంటి పుణ్యం అని చెప్పి తెలుసుకుని ఆయన ఉన్నది ఉన్నట్టు దానం చేసేస్తుంటే ఆ దాన గుణాన్ని చూసినటువంటి పరమేశ్వరుడు మానవ సేవే మాధవ సేవ, వీడింతలా మానవ సేవ చేసేస్తున్నాడు అని చెప్పి పొంగిపోయి ఇంకా ఐశ్వర్యాన్ని ఇచ్చేస్తుంటే ఆ భక్తుడు అడుగుతున్నట్ట, మహేశ్వర ఉన్నదే ఉంచుకోలేక దానం చేసేస్తున్నాను కదా, ఇంకా ఎందుకయ్యా ఇస్తున్నావు అని చెప్పి అడిగితే శివుడు అన్నట్ట, నానా ఆది భిక్షు అంటారు నేను అందరి దగ్గర అడుక్కునేవాడిని, నేను ఇస్తే ఎవరూ తీసుకోరు, నీ చేతితో తీసుకుంటున్నారు కదా ఇచ్చే అని చెప్పి ఐశ్వర్యం కావాలంటే లక్ష్మీదేవిని కుబేరుని పూజించడం కాదు, శివుణ్ణి ప్రార్థించు, నీకు ఎలాంటి ఐశ్వర్యం కావాలో అది ఆయన ఇస్తాడు. అలాంటి ఐశ్వర్యాన్ని నీకు ఇచ్చేస్తుంటే శివుడు ఇచ్చే కొద్దీ ఇంకా దానం చేసేస్తుంటే కొడుకులు ఊరుకోరుగా ఒక అరెకరం స్థలం కొన్నారు, పావు ఎకరంలో పెద్ద ఇల్లు కట్టారు, ఆ పెద్ద ఇంట్లో పెద్ద బెడ్రూమ్ వేశారు, హంసతూలిక తల్పం లాంటి పట్టు పరుపులు వేశారు. సమస్త సుఖభోగాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఈ భక్తులు పరమేశ్వర భక్తిని, పరమేశ్వరుడు భక్తిని, పరమేశ్వరు యొక్క తత్వాన్ని వదిలిపెట్టకుండా దాన ధర్మాలు చేసేస్తుంటే శివుడు అనుకున్నాక ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత కాలంలో, ఈ మనుషుల మధ్యలో వీడుంటే మళ్ళీ వీడు కూడా వాళ్ళు మార్చేస్తారేమో అని భయపడి ఆయన ఊపిరిని ఆపేశాడండి శివుడు. ఎప్పుడైతే ఆయన ఊపిరి ఆగిపోయిందో అప్పటి వరకు పట్టు పరుపుల మీద హంసతూలిక తల్పాల మీద సుఖ భోగాలు అనిపించినటువంటి ఆయన్ని తీసుకొచ్చి ఇంటి బయట ఒట్టిగడ్డి మీద పడుకోబెట్టారండి. ఒట్టిగడ్డి మీద పడుకోబెడితే భార్య మీద పడి ఏడుస్తుంటే, కొడుకులు కోడళ్ళు బాధపడుతుంటే, అల్లుళ్ళు కూతురు రోధిస్తుంటే, బంధువులు బాధపడుతుంటే, కాసేపటికి నలుగురు వచ్చి వీడికి ఒట్టిగడ్డి కాదని చెప్పి నాలుగు తెరలతో ఉయ్యాలు కట్టి నలుగురు నాలుగు భుజాల మీద మోసుకు వెళ్ళిపోతుంటే కొడుకు పెట్టాలి, కొడుకు ముందు నడుస్తున్నాడు, వెనకాల కొంతమంది నడుస్తున్నారు. అప్పటి వరకు మీద పడి ఏడ్చినటువంటి భార్య గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోయింది. బాధపడిన స్నేహితులు, బంధువులు సగం మంది సందు చివరి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతే, కొడుకు పెట్టాలి కొడుకుతో సహా కొంతమంది అక్కడి దాకా వచ్చి ఈ దేహాన్ని తీసుకెళ్లి కర్ర మంచం మీద పడుకోబెట్టి గుండెల మీద హారతి కర్పూరం వెలిగించి తలకొర్రు పెట్టిన తర్వాత ఒక పెద్ద మనిషి అంటున్నాడు, ఒరేయ్ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండిరా అంటే ఒక్కడు కూడా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తుంటే దేహం నుంచి ఆత్మ బయటకు వచ్చి, ఒరే అన్నయ్య, ఒరే తమ్ముడు, ఒరే మామయ్య, ఒరే బావా, ఇంతకాలం మనందరం కలిసి తిరిగాం, కలిసి ఉన్నాం, కలిసి పడుకున్నాం, ఇప్పుడు నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోతున్నారు, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి, నేను వస్తాను, నేను వస్తాను, నేను వస్తానని చెప్పి ఆత్మ ఘోషిస్తుంటే ఆత్మఘోష ఎవరికి వినపడదండి. అక్కడే పర్మనెంట్ గా శ్మశానంలో కట్టేసి కూర్చున్న శివుడికి వినపడి అంటాడు, ఒరే నాన్న, వాళ్ళు శాశ్వతం కాదురా, నేనే శాశ్వతం, అది తెలుసుకో అని చెప్పడానికి వాడు కాలిపోయినటువంటి బూడిదని ఆయన ఒంటి మీద రాసుకుని వాడి ఆత్మని ఆయనలో లీనం చేసుకుని అందరూ వదిలేసిన తర్వాత ఏకాకిగా ఉన్న నీకు దిక్కై మొక్కై అండై దండై తోడై నీడై ఉండడానికి, నిన్ను ఆదుకోవడానికి శ్మశానంలో కూర్చున్నారా. అది శివుడంటే, అదిరా నా శివుడంటే, అదిరా నా శివుడంటే. అలాంటి శివతత్వాలు చెప్పడానికి ఇలాంటి గురుస్వాములు ఎంతో మంది ఉన్నారు. అలాంటి శివతత్వంలో తారతమ్యం అయ్యప్ప తత్వాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి అయ్యప్ప తత్వాలు తెలుసుకోవడానికి మనం ఈ రోజు 41 రోజుల పాటు మండల కాలం దీక్ష చేసి, మండల కాలం దీక్ష చేసి వ్రతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే ప్రాప్తోహం ప్రాప్త కర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర శ్రీ ఉమామహేశ్వర స్వామి నమః. ఆ అక్షతలు కూడా స్వామివారికి సమర్పించండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అలాగే శిరస్సు పూర్తిగా వంచి స్వామివారికి నమస్కారం చేయండి. సాశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమాన్ మహాదేవాయ నమో నమః. శ్రీ ఉమా మహేశ్వర స్వామినే నమో నమః. ప్రార్థన పూర్వక అపరాధ క్షమార్పణ నమస్కారం సమర్పయామి. మనస్సులో కోరిక తలుచుకుని పరమేశ్వరుని తలుచుకుని నమస్కారం చేసుకోండి అందరూ కూడా. డ్రైవరు కొట్టేస్తుంటే 10:30 అయింది రాత్రి. ఆకలేసింది స్వామికి. ఇక అందరూ పడుకున్నారు కుర్రెట్టి. ఎవరైనా లేకపోతే కొడతారేమని భయం. ఆ బస్సులు తోలే డ్రైవర్ ఉన్నాడు, ఆడికి తమిళుడు, ఆడికి తెలుగు రాదు, ఇడికి తమిళం రాదు. ఆయన ఎవరంటే ఏమంటే దౌర్భాగ్యం రా ఇది, రూపాయి సంపాదిస్తే 90 పైసలు నువ్వు తినే, 10 పైసలు దానం చేయి. ఆ దానం చేసిన 10 పైసలు మాత్రమే నీకు కూడా వస్తుంది. పిచ్చి పిచ్చి లోభతో ఆర్డర్ ఇస్తాడు, జీన్స్ ప్యాంటు, టీ షర్టు, మాల, అది కూడా బ్లాక్ కలర్, మంచి పేర్లను కండువా ఒకటి, ఆ కండువా మెడ వేసుకుని జవాదు పౌడర్ రాసుకుంటూ ఉంటున్నాడు. ఇవన్నీ మేకప్ ఇస్తాడు తప్పించి వాడు సంపాదించడు పుణ్యం ఇంకోటి సంపాదించడు. ఎందుకు వేస్తారో తెలియదు మాకు. ఎల్లప్పుడూ ఆ పీటలో కూర్చుని ఉత్తప్పుడు మామూలుగా పని చూసుకుంటాడండి. పీట పూజ ఈ మాలేసిన తర్వాత ఉంటది విధంగా పొద్దున్నే పూజ అయిపోద్ది 6:30కి, 8 గంటల దాకా టిఫిన్ రెడీ అవ్వదు. అంతే పూజ అయిపోయిన శుభ్రంగా రాంకోళ్ళు వేసేస్తాడు, మడతెట్టి తువ్వాలు మడతెట్టి ఒక గొరక సాగేస్తాడు, ఒక గంట నిద్ర అయిపోద్ది. 8 గంటలకు ఫోన్ వచ్చేది, టిఫిన్ అయిపోద్ది. టిఫిన్ చేసి మళ్ళీ రాంకోళ్ళకి వచ్చేస్తాడు, పడుకుంటాడు. మళ్ళీ 12 గంటలకు కూర్చుని ఆ విష్ణుమూర్తి ధర్మాన్ని ఎలాగైతే రక్షించాడో అలాగే నువ్వు కూడా రక్షించాలి అని ఎప్పుడు ఆశీర్వదించడమే కాదు, ఒక బాధ్యతను కూడా మన మీద పెడుతూ 10వ మెట్టు మీద దశావతార స్వరూపుడుగా కూర్చుని ధర్మాన్ని నిలబెట్టండి, అదే మమ్మల్ని నిలబెడుతుంది. ధర్మో రక్షిత రక్షిత అని చెబుతూ ఆశీర్వదిస్తున్నాడు. చెప్పండి అందరూ కూడా దశావతార స్వరూపాయ నమో నమః.
దశావతార స్వరూపాయ నమో నమః.
వెంటనే అయ్యప్ప 11వ మెట్టు దగ్గర నమస్కారం చేసుకోండి. 8 సోపానాధిపతి అద్భుతంగా వచ్చి కూర్చున్నాడు అయ్యప్ప స్వామి. ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. స్వామి
కూర్చుని
శరణమయ్యప్ప.
స్వామి శరణమప్ప శరణమప్ప, మరణమప్ప, వందనమప్ప, వందోప్ప.